శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు నుంచి శ్రీహరి ఆక్సిజన్ సిటీ కర్నూలు కాలనీలో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు సత్సంగ కార్యక్రమం అని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. సరే, ఎంతమంది వచ్చారు ఈ సత్సంగానికంటే? వాళ్ళిద్దరు వచ్చారు. ఓకే, ఎందుకంటే మన భారత సమాజంలో సత్సంగ ప్రక్రియ అనేది చాలా తక్కువ మందికి తెలిసిన భక్తి మార్గం. మనకు భగవంతుడన్నా భక్తి అన్నా పూజలు, వ్రతాలు, తీర్థయాత్రలు, గ్రంథ పఠనాలు, ఇవి కొంతమంది బా భగవంతుణ్ణి విశ్వసించే వాళ్ళు ఆచరించే భక్తి విధానాలు. ఇంకా మరికొంతమందికి అసలు పూజ అంటేనే తెలియదు, దైవారాధన గురించి, దాని యొక్క ఆవశ్యకత గురించి, దాని ఫలితం గురించి, దాని గొప్పతనం గురించి అసలు తెలియదు. అలాగని దేవుణ్ణి నమ్మరా అంటే నమ్ముతారు, భగవంతుడు ఉన్నాడని నమ్మకం ఉంటుంది. అలాగే నాకు తెలిసి ఉదయం, సాయంత్రం లేదా వారానికి ఒకసారి భగవంతుని మీ దగ్గర దీపారాధన చేసి ఆయనకి ఒకసారి హారతి ఇచ్చో, లేకపోతే కొంతమంది శనివారం పూట వారంలో ఒకరోజు దీపారాధన చేసి భగవంతుడికి ఈ మానవ జన్మ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటారా, లేదా వాళ్ళ కుటుంబ వంశ ఆచారంగా వారానికి ఒక్కరోజైనా దీపారాధన చేసి కులదేవతను పూజించుకోవాలని సంప్రదాయం ఉంటే అలా వారానికి ఒక్కరోజు దీపారాధన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది రోజు ఉదయం పూట దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆచారం, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి భక్తి. కొంతమంది రెండు పూటల దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు.
బాబా భక్తులైతే మూడు పూటల దీపారాధన చేస్తారు. ఇంకా కొంతమంది నాలుగు పూటల దీపారాధన చేసి నాలుగు హారతులు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అది గురువు యొక్క అనుగ్రహం. గురువు అనుగ్రహం లభించినప్పుడే మానవుడి జీవితంలో నిజమైనటువంటి దైవారాధన అంటే ఏమిటో తెలుస్తుంది. గురువు అనుగ్రహం లభించినప్పుడే భగవంతుడు అంటే ఏమిటో తెలుస్తుంది. గురువు అనుగ్రహం లభించినప్పుడే భగవంతుణ్ణి ఎందుకు పూజించాలో తెలుస్తుంది. దానివల్ల వచ్చే ఫలితం ఏమిటో తెలుస్తుంది. ఇంకా చెప్పాలంటే గురువు అనుగ్రహం లభించినప్పుడే ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది, దాని గొప్పతనం ఏంటి, దాన్ని దేనికోసం వినియోగించాలి అనేది తెలుస్తుంది. అలాగే ఈ మానవ జన్మలో ఈ బాధలు, దుఃఖాలు, అవమానాలు, ఇబ్బందులు, కలహాలు, గొడవలు, అనారోగ్యాలు, ప్రతిక్షణం పడే మరణ భయం, ఇది ప్రతిక్షణం ఉంటుంది ప్రతి ఒక్కరికి. దేనికి భయపడినా భయపడకపోయినా, ఎంత గొప్పవాడైనా, దేశాన్ని పరిపాలించే రాజైనా భయపడే దేనికో తెలుసా? చచ్చిపోతాము అనే భయం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడూ చచ్చిపోకుండా ఉండాలి. ప్రతి మనిషి కోరుకునేది ఏమిటంటే ఎప్పుడూ చచ్చిపోకుండా ఉండాలి. అలాగే ప్రతి మనిషి కోరుకునేది ఏమిటి? ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి. అలాగే ఇంకొకటి ఏంటి ప్రతి మనిషి కోరుకునేది? ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, చనిపోకుండా ఉండాలి. ఇది ప్రతి మనిషికి ఉండే కోరికలు. వీటిల్లో ఏది తీరదు. ఎప్పుడు సంతోషంగా ఉండడం కుదరదు, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండడం కుదరదు, చనిపోకుండా ఉండడం అసలే కుదరదు. ఏ క్షణమైనా చనిపోవచ్చు. ఆరోగ్యమైనా ఎప్పుడు చెడిపోతుందో కొద్ది తెలుస్తుంది. చెడిపోయినా బాగు చేసుకోవడానికి డాక్టర్లు ఉన్నారు, వెళ్తాం, ఏదో ప్రయత్నం చేస్తాం. సంతోషం కోసం కూడా అనేక విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. బాగా సంపాదించుకొని వాటితోటి లగ్జరీగా అన్ని ఏర్పాట్లు చేసుకొని సంతోషం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది కొంత మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. కానీ మరణం అనేది ఉందే, అది మన చేతిలో ఏమీ లేదు. ఇంకొక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, ఎలా వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు. రావడం మాత్రం ఖాయం.
దానికి వయసుతో నిమిత్తం లేదు, నీ పదవితో నిమిత్తం లేదు, నీకున్న బలంతో నిమిత్తం లేదు, నీకున్న ధనంతో నిమిత్తం లేదు, నీకున్న పలుకుబడితో నిమిత్తం లేదు. నీ వెనకాల ఒక వెయ్యి మంది నువ్వు పెట్టుకున్నా సరే అది వచ్చేసి తీసుకువెళ్ళాలనుకుంటే శుభ్రంగా అతి సులభంగా పట్టుకెళ్ళిపోతుంది. భగవంతుడు మనిషికి అన్నీ ఇచ్చాడు, కానీ ఈ మరణాన్ని జయించే శక్తి వల్ల అదొక్కటి కనుక ఇచ్చుంటే అసలు దాదాపుగా మనుషులందరూ రాక్షసుల్లా మారిపోతారు. రాక్షసులందరూ చేసిన ప్రయత్నం ఏంటి? మరణాన్ని జయించడానికే ప్రయత్నం చేశారు. రావణ బ్రహ్మ కానీ హిరణ్యకశిపుడు కానీ తపస్సు చేసిన వాళ్ళందరూ మరణాన్ని జయించాలంటే వాళ్లకు కూడా భయం ఏంటంటే చచ్చిపోతాం, ఎంత బలం ఉన్నా ఎంత ధనం ఉన్నా చచ్చిపోతామే. కాబట్టి ఈ చచ్చిపోయేదానికి మనం ఎంత ఉంటే ఏం లాభం? బాగా సంపాదించుకున్నాం, కోట్లు లక్షలు, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, పదవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇన్ని ఉన్నా కానీ ఏ క్షణం మరణం మనల్ని తీసుకెళ్ళిపోతుందో తెలియదు. కాబట్టి ఆ భయంతో రాక్షసులు కూడా మరణాన్ని జయించాలని చాలా ప్రయత్నం చేశారు, కుదరలేదు. కాబట్టి దేవుడు మనిషి యొక్క బుద్ధి ఆయనకు తెలుసు కాబట్టి, ఒరే నేను నీకు అన్నీ ఇస్తాను కానీ మరణాన్ని జయించేది మాత్రం ఇవ్వను. ఎందుకని? అదొక్కటి ఇస్తే నువ్వు నన్ను లెక్క చేయవు, ఎవరిని లెక్క చేయవు, సమాజం మొత్తాన్ని కూడా బాధించడానికి భయపెట్టడానికి ప్రయత్నం చేస్తావు. కాబట్టి అది మాత్రం ఇవ్వనన్నాడు, ఇవ్వలేదు. ఆ ఒక్కదానికన్నా భయపడి మానవుడు మంచిగా జీవిస్తాడేమో, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా జీవిస్తాడేమో అని ఒక ఆశతో ఆయన ఆ మరణాన్ని జయించే విద్య మనకివ్వకుండా ఆయన దగ్గర పెట్టుకున్నాడు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జీవించండి ఒకటి. రెండు, రోగాలు కూడా అంతే. రోగాలు రాని మనిషి ఎవరు ఉండరు. అనారోగ్యం రాకుండా ఏ మనిషికి జీవితాంతం ఆరోగ్యంగా ఉండేవాడు ఎవరు ఉండరు. అలాగే కష్టాలు రాకుండా ఎవరు ఉండరు. ఏ కష్టం ఎప్పుడు ఏ పక్క నుంచి వస్తుందో తెలియదు. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఎంతో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి మహానుభావులు కూడా అనేక కష్టాలు పడుతున్నారు, జైళ్ళకి వెళ్తున్నారు, కో కోటాను కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి. పెద్ద పెద్ద ఆఫీసర్లు, అధికారులు, దేశాన్ని పరిపాలించే వాళ్ళు కూడా అనేక కష్టాలు పడుతున్నారు. వారికి కూడా జైళ్ళకు వెళ్ళక తప్పట్లేదు. జైళ్ళు వెళ్ళడం అన్న గౌరవమా?
జైల్లో ఉండడం ఏమైనా సుఖమా? ఎవరైనా జైలుకి వెళ్ళాలని కోరుకుంటారా? కానీ తప్పట్లేదు వాళ్ళకు కూడా, పెద్ద పెద్ద వాళ్ళకి, గొప్ప విద్యావేత్తలకు, అధికారులకు, కోటీశ్వర్లకు ఎవరికి తప్పట్ల. దీన్ని బట్టి మనకి ఏమవుతుంది? ఎంతటి వాడికైనా కానీ కష్టాలు తప్పవు, అవమానాలు తప్పవు, రోగాలు తప్పవు. ఇవన్నీ దేవుడు మనిషికి ఎందుకు పెట్టాడంటే, బాబు నీకంటే గొప్ప శక్తి ఒకటి ఉంది, నిన్ను నడిపించే శక్తి ఒకటి ఉంది, నీ ప్రవర్తనను గమనిస్తున్న శక్తి ఒకటి ఉంది. నువ్వు భౌతికంగా ప్రపంచంలో ఉన్నటువంటి కోర్టుల నుంచి, జడ్జీల నుంచి తప్పించుకోవచ్చు నీ తెలివితేటలతో, నీకున్నటువంటి డబ్బుతో, బలంతో, అధికారంతో. కానీ నా నుంచి తప్పించుకోలేవు. నువ్వు చేస్తున్న పనులన్నీ నా దగ్గర చిత్రగుప్త చిట్టా ఉంది. నీ మనసులో ఉన్న ఆలోచనలు కూడా నాకు తెలుస్తాయి. కాబట్టి మనసులో చెడ్డ ఆలోచన చేసినా, మనసులో ఎవరికైనా కీడు చేయాలని ఆలోచన చేసినా, ఇబ్బంది పెట్టాలని చూసినా దానికి కూడా పనిష్మెంట్ ఉంటుంది. తప్పించుకోలేవు నా దగ్గర నుంచి. ఎందుకని? నేను నీ అంతరాత్మ అయి ఉన్నాను, నీ లోపటే ఉన్నాను నేను, అందరి లోపట అందరి హృదయాల్లో ఉన్నాను నేను. కాబట్టి మీరు చేసే ప్రతిదీ నాకు తెలుస్తుంది. నా దగ్గర నుంచి మీ ఆలోచన కూడా మీరు తప్పించుకోలేరు. కాబట్టి మనసులో అనుకున్న తప్పుకు ఒక పనిష్మెంట్ ఉంటుంది. బయట డైరెక్ట్గా మనుషుల్ని కానీ జీవరాశుల్ని కానీ అనవసరంగా బాధిస్తే, ఇబ్బంది పెడితే, అవమానిస్తే దానికి నా దగ్గర పనిష్మెంట్ ఉంది. నువ్వు బయట చట్టం నుంచి తప్పించుకోవచ్చు, న్యాయం నుంచి తప్పించుకోవచ్చు, నా దగ్గర నుంచి తప్పించుకోలేవు అని పరమాత్మ ఒక కర్మ సిద్ధాంతాన్ని, కర్మ దేవతను ఏర్పాటు చేశాడు. కాబట్టి చూడండి, ఇంతకుముందు చెప్పినట్టే ఎంత పెద్ద అధికారం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత బలగం ఉన్నా, ఎన్ని కీర్తి ప్రతిష్టలున్నా, మన వెనకాల లక్షల కోట్ల మంది బలం ఉన్నా వారికి కూడా కష్టాలు తప్పట్లేదు. కారణం ఏంటో తెలుసా? కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం కర్మ నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఈ ఒక్క కర్మ సిద్ధాంతాన్ని గుర్తుంచుకోగలిగితే ప్రతి మనిషి కూడా చాలా వరకు మంచిగా జీవించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎవరికి హాని చేయకుండా ఉండడానికి, ఎవరిని బాధించకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. మీకు ఈ కర్మ సిద్ధాంతం గురించి తెలియచేస్తాను. అది ఎంత బలవత్తరమైందంటే, అది మంచి చేస్తే ఎలా మనల్ని ఆదుకుంటుంది, చెడు చేస్తే ఎలా మనల్ని బలి తీసుకుంటుంది. దేవుని కూడా వదిలిపెట్టాల కర్మ సిద్ధాంతం. రామాయణంలో రామచంద్ర ప్రభు చేసిన ఒకే ఒక్కటి ఏదైనా చిన్న పొరపాటు ఉంది అంటే, వాలి అనే వానర యోధుణ్ణి, వీరుణ్ణి చెట్టు చాటు నుంచి చంపటం అది అధర్మం అని రాముడికి కూడా అనిపించింది, కానీ తప్పదు, ఎదురుగా చంపలేడు వాలిని. అలాగని వాలిని చంపకుండా ఉందామంటే వాలి దుర్మార్గుడు, తప్పు చేస్తున్నాడు. తమ్ముడి భార్యని చెరబట్టాడు, తమ్ముడిని రాజ్య బహిష్కరణ చేశాడు, బల గర్వంతో విర్రవీగుతున్నాడు, నా అంతటి వాళ్ళు లేడని చెప్పి. కాబట్టి అతను శిక్షించవలసింది అతన్ని. కానీ శిక్షించడానికి ఎదురుపడి శిక్షించలేడు కాబట్టి రామచంద్రుడు చెట్టు చాటు నుంచి చంపాల్సి వచ్చింది. అతన్ని చంపడం ధర్మమే అయినా చంపిన విధానం ధర్మబద్ధంగా లేదు అని రాముడికి కూడా అనిపించింది. కాబట్టి శ్రీకృష్ణ అవతారంలో ఆయన అవతారం చాలించేటప్పుడు ఆ వాలి కృష్ణ అవతారంలో ద్వాపర యుగంలో ఒక బోయవాడిగా పుట్టాడు. అతను కృష్ణ పరమాత్మ చెట్టు కింద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని బొటనవేలు ఇలా ఊపుతూ ఉంటే అది ఏదో ఒక జంతువు యొక్క తల అనుకొని బాణం వేస్తాడు. అది వచ్చి కృష్ణుడి కాలి బొటనవేలుకు తగిలి కృష్ణుడు శరీరం వదిలిపెడతాడు, చనిపోతాడు. అంటే కర్మ సిద్ధాంతం. వాలిని చెట్టు చాటు నుంచి చంపినందుకు తిరిగి ఆ వాలి చేతిలోనే మరుజన్మలో ఆ వాలి బోయవాడుగా పుడితే అతని చేతిలో కృష్ణుడు చంపబడ్డాడు. ఆ విధంగా కర్మను భగవంతుడు కూడా అనుభవించాల్సి వచ్చింది. అలాగే మంచి కర్మ చేస్తే ఎలా రక్షించబడతాడు అనడానికి ద్రౌపది మాత. ద్రౌపది మాత శ్రీకృష్ణ పరమాత్మకి ఒకసారి చెయ్యి కోసుకుంటే ఆయన భార్యలందరూ కూడా ఆయన చేతికి రక్తం వస్తూ ఉంటే ఆ రక్తానికి చేతికి గుడ్డ కట్టాలని చెప్పి అందరూ ఒక పాత గుడ్డ కోసం పరిగెడుతున్నారు. పాత గుడ్డ ఎక్కడుంది, పాత గుడ్డ ఎక్కడుందని. కానీ ద్రౌపది మాత వెంటనే తన పట్టు చీర అని కూడా చూడకుండా దాన్ని చించి ఆ గుడ్డని కట్టిందట. అలా ఆమె చూపించిన ప్రేమకి భగవంతుని మీద ఆయన భవిష్యత్తు కాలంలో ఆమెకి వస్త్రాపహరణం జరుగుతుంటే ఆ భయంకరమైన ప్రమాదం నుంచి కృష్ణ పరమాత్మ ద్రౌపది మాతను కాపాడాడు వస్త్రాలిచ్చి నిండు సభలో. ఎంత గొప్ప పెద్ద ప్రమాదం అది. చనిపోవడం కూడా ఇష్టపడతారు కానీ అలాంటి అవమానాన్ని ఎవరు కూడా కోరుకోరు కదా. అంత పెద్ద ప్రమాదం నుంచి కాపాడాడు. అంటే చేసిన పుణ్యం ఆమెకు ఆ విధంగా ఉపయోగపడింది. అలా చెడు చేస్తే చెడ్డ ఫలితము, మంచి చేస్తే మంచి ఫలితము మానవ జన్మలో భగవంతుడు రాసి పెట్టాడు. చాలామందిని చూస్తుంటాం మనం, బ్రతికినంతకాలం దర్జాగా బతుకుతారు, కానీ చివరి దశలో కానీ ఒక దశలో కానీ అకస్మాత్తుగా వారి పరిస్థితి అంతా తారుమారైపోతుంది. ఆర్థిక పరిస్థితులు పూర్తిగా నాశనమైపోయి ఉంటారు. కొంతమంది అనారోగ్యంగా పూర్తిగా నాశనమైపోతారు. భయంకరమైన రోగాలు వస్తాయి.
అంటే మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ బాగు కాని రోగాలు వచ్చేస్తాయి, సడన్గా వస్తాయి, సడన్గా వెళ్ళిపోతారు. కొంతమంది ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళు చివరి దశలో పూర్తిగా మంచం పట్టేసేసి మలమూత్రాలన్నీ కూడా మంచం మీదనే చేసుకుంటూ ఇంట్లో వాళ్ళు అసహించుకుంటూ చివరి దశని అలా నరకాన్ని అనుభవిస్తూ వెళ్ళిపోతారు. ఇవన్నీ ఏమిటి? కర్మఫలాలు. మనం ఎవరి నుంచి తప్పించుకున్నా భగవంతుడు ఏర్పాటు చేసిన కర్మ సిద్ధాంతం నుంచి తప్పించుకోలేము అని ఇవన్నీ మనకు నిదర్శనాలుగా కనిపిస్తుంటాయి. కాబట్టి ఇవన్నీ సత్సంగంలో తెలుస్తాయి, సత్సంగం ద్వారా తెలుస్తాయి. ఏది పాపమో తెలుస్తుంది, ఏది పుణ్యమో తెలుస్తుంది, ఎలా జీవించాలో తెలుస్తుంది, ఎలా జీవించకూడదో తెలుస్తుంది. అసలు ఏది పాపమో ఏది పుణ్యమో, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో, ఒకవేళ పని చేస్తే ఆ పని ఎలా చేయాలి, ఏ ఉద్దేశంతో చేయాలి, ఇవేమి తెలియదు మనకు. చేసేసుకుంటూ వెళ్ళిపోతాం. సాధారణంగా మానవుడు చేసే పనులు ఎలా ఉంటాయంటే తనకు లాభం జరగాలి, తనకు నష్టం జరగకూడదు, అంతవరకు లక్ష్యంగా పెట్టుకొని దాన్నే ప్రధానంగా పెట్టుకుని పనిచేస్తుంటాడు. కానీ తనకు లాభం జరగాలి అని అనుకోవడంలో తప్పు లేదు, కానీ ఇతరులకు నష్టం కలిగిస్తూ తనకు లాభం జరగాలనుకుంటే అది పాపాన్ని క్రియేట్ చేస్తుంది. అలాగే ఇతరులను ఇబ్బంది పెడితే మనకు పాపం వస్తుంది, అది తెలియదు మనకు. కానీ మనకేమనిపిస్తుంది, మనము గెలవాలి, దాంట్లో మనం సాధించుకోవాలి, మనం వ్యాపారంలో లాభం పొందాలి, లక్షల కోట్లు సంపాదించాలి అనే ఆలోచనతో చేసుకుంటూ పోతామే. కానీ అలా చేసే పని అనేది అవతల వాళ్ళకు నష్టం కలిగిస్తుందా కష్టం కలిగిస్తుందా అని ఆలోచించం. మనకు లాభం రావాలంతే, మనం గెలవాలంతే. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు పోటీలు చేస్తుంటారు, వాళ్ళు గెలవాలని ప్రయత్నం చేస్తూ అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ ధర్మబద్ధమైనవా, న్యాయబద్ధమైనవా, చట్టబద్ధమైనవా అని ఎవరైనా చూస్తారా? చూడరు. కాబట్టి ఇలాంటి మానవ జీవితంలో మనం చేసే అనేక పనుల విషయంలో మన కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, లేదా రోజు మనం జీవన వ్యవహారాల్లో అనేక మందితో వ్యవహరిస్తుంటాం, ఆ సందర్భాల్లో కావచ్చు, మన మాట, మన చేత, మన ఆలోచన అది ధర్మబద్ధంగా ఉందా లేదా అని విషయం కూడా ఆలోచించకుండా మనం ప్రవర్తించుకుంటూ జీవించుకుంటూ వెళ్ళిపోతాం. దానివల్ల అనేక సందర్భాల్లో అనేక పాపాలు క్రియేట్ అవుతుంటాయి. ఆ పాప ఫలితాలన్నీ చివరి దశలో మనం అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి అలా అనేక జన్మలు ఎత్తాం, అనేక జన్మల్లో అటువంటి పాపాలు చేసాం, కాబట్టి మళ్ళీ మానవ జన్మ ఎత్తాం. ఈ జన్మలో అనేక బాధలు పడుతున్నాం, జ్వరాల చేత, దగ్గుల చేత, పెద్ద పెద్ద జబ్బుల చేత, అనేక రోగాల చేత, అనారోగ్యాల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, మానవ సమాజంలో మనుషులతో ప్రవర్తించేటప్పుడు అనేక అవమానాలు, ఇవన్నీ ఒక్కోసారి మనం గెలుస్తుంటాం, ఒక్కోసారి వాళ్ళు గెలుస్తుంటారు, ఒక్కోసారి మనం బాధపడతాం, ఒక్కోసారి వాళ్ళు బాధపడతారు. ఇవి లేకుండా మానవ జీవితం ఎక్కడుంది? వీటన్నిటికి కారణం మనకు జ్ఞానం ఏంటో తెలియదు, సత్యం ఏంటో తెలియదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదు, ఏది ధర్మమో తెలియదు, ఏది అధర్మమో తెలియదు, కానీ జీవించేస్తుంటాం. ఇప్పుడు సహజంగా జరుగుతున్నటువంటి జీవన విధానం పూర్వకాలంలో అలా ఉండేది కాదు. మన పెద్దలు, మన తాతలు, మన తండ్రులు, ఊర్లో ఉన్న పెద్ద మనుషులు చాలా ధర్మబద్ధంగా జీవించేవాళ్ళు. చాలా వారికి జ్ఞానం ఉండేది. ఆ జ్ఞానాన్ని మనకు పంచేవాళ్ళు, మన తల్లిదండ్రులు పంచేవాళ్ళు, మన తాతలు పంచేవాళ్ళు, ఊర్లో ఉన్న పెద్ద మనుషులు పంచేవాళ్ళు. చుట్టూ సమాజంలో ఒక మంచి వాతావరణం ఉండేది, మంచి మనుషులతో కలిసి జీవించే అవకాశం ఉండేది. కాబట్టి మనం కూడా చాలా వరకు మంచిగానే జీవించేవాళ్ళం. వాటిలోంచి వచ్చినవే కదా అపకారికి సైతం ఉపకారము చేయువాడు ఉత్తముడు సుమతి. అంటే మన మనకు చెడు చేసేవాడికి కూడా ఎవరైతే మంచి చేస్తారో వాడందరిలోకి ఉత్తముడు అంటారు. అటువంటి వారిని ధర్మరాజు అంటారు, రాముడు అంటారు. మరి ఇవన్నీ ఆనాటి సమాజంలో పాటించేవాళ్ళు. అందుకనే ఆనాటి సమాజంలో ఇటువంటి గొప్ప గొప్ప కొటేషన్స్ మనకు వినిపిస్తూ ఉండేవి. పరోపకారార్థం ఇదం శరీరం అని మన సనాతన ధర్మం చెప్పింది. అంటే ఏంటి? ఇతరులకు ఉపయోగపడడానికే నా శరీరం ఉంది. భగవంతుడు నాకు ఈ జన్మనిచ్చి ఎందుకు ఇచ్చాడంటే ఇతరులకు ఉపయోగపడడానికి, వారిని ఆనందపరచడానికి అన్నాడు. ఇది ఒకప్పుడు మన సమాజంలో అందరూ ఆచరించారు. శిబి చక్రవర్తి లాంటి వాడు ఒక పావురం చనిపోకుండా ఉండటం కోసం గద్దకు తన శరీరాన్ని కోసి ఇచ్చాడు. కర్ణుడు తాను చనిపోతాడని తెలిసినా కానీ తన యొక్క కవచకుండలను కోసి ఇచ్చాడు. రాముడు తన తండ్రి అరణ్యవాసానికి వెళ్ళమని కైక చేత చెప్పిస్తే కూడా దాన్ని పట్టుకొని ఆయన రాజ్యాన్ని సైతం వదిలేసేసి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం వెళ్ళిపోయాడు. ఆడిన మాట కోసం సత్యహరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని సమస్తాన్ని దారపోసి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ ధర్మం అంటే ఏంటో తెలుసు కాబట్టి ఆ ధర్మం కోసం ధనమాన ప్రాణాల్ని కూడా అర్పించి ధర్మమే ప్రధానంగా జీవిస్తూ, పుణ్యమే ప్రధానంగా జీవిస్తూ అలా జీవించారు కాబట్టే వాళ్ళందరూ మహాత్ములుగా ఇప్పటికీ మన చేత కొనియాడబడుతున్నారు. కాబట్టి మానవ జీవితం కేవలం స్వార్థం కోసం, మన ఆనందం కోసం, మన సుఖ సంతోషాల కోసం జీవించటానికి ఏర్పాటు అయ్యింది కాదు, దేవుడి చేత మనకు ఇవ్వబడింది కాదు. మానవ జీవితం చాలా గొప్ప లక్ష్యాలతోటి, గొప్ప విధి విధానాలతోటి, గొప్ప నైతిక విలువలతోటి, గొప్ప ధర్మంతో నడిపి ఈ జన్మను చరితార్థం చేసుకోమని మనకు ప్రసాదించాడు. ఇవన్నీ తెలియజెప్పేది సత్సంగం. సత్సంగం మన జీవితంలోకి ప్రవేశించినప్పుడే మన జీవితంలో ధర్మబద్ధమైన జీవితం ప్రారంభించబడుతుంది. పనిలో పవిత్రత ఉంటుంది, మాటలో పవిత్రత ఉంటుంది, మనసులో పవిత్రత ఉంటుంది. ఈ పవిత్రత వల్ల పాపం అంటకుండా మన జీవితం సాఫీగా సాగిపోతుంది. పాపం అంటకుండా జీవించటం తెలుసుకోవాలి అని అంటే సత్సంగం. పూజలు పునస్కారాలు కాదు భగవద్భక్తి అంటే. చాలామంది కొంతమంది ఉంటారు, గుళ్ళో పోయి పూజ చేస్తారు, బయటకు వచ్చి ఒక మనిషిని చంపేయండి అని ఆర్డర్ ఇచ్చేస్తాడు. దేవస్థానాల్లో పనిచేసే పెద్ద పెద్ద వాళ్ళే అక్రమ మార్గంలో ధన సంపార్జన చేసే వాళ్ళు ఉంటారు, డబ్బులు తీసుకొని దర్శనాలకు పంపించే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే దేవస్థానాల్లో పనిచేస్తూ రోజు దేవుడికి నమస్కారం పెట్టుకుంటూ కూడా ధర్మ విరుద్ధంగా, అన్యాయంగా, చట్టవిరుద్ధంగా జీవించే వాళ్ళు కూడా మనం ఉంటారు సమాజం. ఎందుకని వీళ్ళకెవరికి ధర్మం తెలియదు, సత్సంగం తెలియదు. ఏదో సంపాదించేసుకుంటున్నాం, సుఖపడతాం అని అనుకుంటారు, భ్రమిస్తారు. కానీ ఆ పాపకర్మ వల్ల భవిష్యత్తులో అనేక రకాల ఇబ్బందులు వస్తాయని తెలియదు. అలా తెలియకపోవడం వల్లే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్తున్నారు, ఉన్నత విద్యావంతులు జైలుకి వెళ్తున్నారు, దేశాన్ని పరిపాలించే వాళ్ళు జైలుకి వెళ్తున్నారు, అవమానాలు పొందుతున్నారు, అనారోగ్యాలు పాలవుతున్నారు. కారణం ఏది ధర్మమో, ఏది అధ అధర్మమో, ఏది పాపమో, ఏది పుణ్యమో, ఏ పని ఎలా చేయాలో తెలియకుండా స్వార్థపూరితంగా చేసుకుంటూ పోవడం వల్ల వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా వాళ్ళ జీవితంలో కూడా కష్టాలు, అవమానాలు, రోగాలు వచ్చేస్తున్నాయి. ఇవేవి మాకొద్దు దేవుడా, రోగం వద్దు, బాధ వద్దు, కష్టం వద్దు, అవమానం వద్దు అనుకుంటే మనం భగవంతుడు మనకు చెప్పిన విధంగా ధర్మబద్ధంగా జీవిస్తే రోగాలు రాకుండా జీవించవచ్చు, అవమానాలు కష్టాలు రాకుండా జీవించవచ్చు, ప్రశాంతంగా జీవించవచ్చు. నీకు పెద్దగా ఐశ్వర్యం రాకపోవచ్చు, కానీ నీ మనస్సులో ఎప్పుడు ప్రశాంతత ఉంటుంది.
అలా మంచిగా జీవించిన వాళ్ళకు కూడా కొంతమందికి రోగాలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. మరి ఏమండి, ఎంతో ధర్మబద్ధంగా జీవించిన వాళ్ళకు కూడా అవి వచ్చాయి కదా అంటే అవి పూర్వజన్మ కర్మానుసారంగా వచ్చినవి, లేదా ఈ సత్యం ధర్మం తెలియకముందు జీవితంలో చేసిన తప్పులు పాపాల కారణంగా వచ్చినవి. ఇప్పుడు నేను మంచి భక్తుని కావచ్చు, ఇప్పుడు నేను మంచి బాగా జీవిస్తుండవచ్చు మంచిగా, అంత మాత్రం చేత గతంలో చేసిన పాపాలు ఎక్కడికి పోతాయి? వాటి కర్మలు అనుభవించాల్సిందే. ఈ జన్మలోనే కాదు, నేను ఇంతకుముందు కూడా అనేక జన్మలు ఎత్తాను. ఆ జన్మలో కూడా చేసిన పాపాలు పుణ్యాలు ఈ జన్మలో నాకు వస్తాయి. కాబట్టి కొంతమంది మంచి వాళ్ళ జీవితంలో కూడా, ధర్మబద్ధంగా జీవిస్తున్న వాళ్ళ జీవితంలో కూడా కష్టాలు వస్తాయి. కానీ ఆ విధంగా ధర్మబద్ధంగా జీవిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క మనస్సు జ్ఞానంతో నిండి ఉండడం వల్ల అది చ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చలించకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా వారి మనసు మాత్రం చలించకుండా, బాధపడకుండా, దుఃఖపడకుండా అవి ఎందుకు వచ్చాయో తెలుసు కాబట్టి ఆనందంగా ఉంటూ వాటిని అనుభవిస్తూనే భగవద్భక్తిలో, భగవంతుని ప్రార్థనలో హాయిగా ఆనందంగా జీవిస్తారు. బయట ఎన్ని కష్టాలున్నా కానీ లోపట ప్రశాంతంగా ఉండే విద్య ఆధ్యాత్మిక విద్య. బయట అసలు ఏ కష్టాలు లేకుండానే కష్టాలు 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 అనుకుంటూ లేనిపోని అన్ని నెత్తినేసుకొని నిరంతరం మనస్సులో అలజడులు, అశాంతి, కామ క్రోధ లోభ మోహ మదమత్సరములు, ద్వేషం, ఈర్ష్య వీటితోటి అన్నీ ఉంటాయి. కానీ లోపట వీటితోటి కుళ్ళి కృషించిపోతూ ఉంటాం. కానీ జ్ఞాని భక్తుడు అనేక ఇబ్బందులు ఉంటాయి. ధర్మరాజుకున్నట్టే, రాముడుకున్నట్టే, హరిశ్చంద్రుడుకున్నట్టే లోపట మాత్రం చెక్కు చెదరని ప్రశాంతని ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటాడు. అది ఒక ఆధ్యాత్మిక విద్య వల్లే వస్తుంది. ఆ ఆధ్యాత్మిక విద్య సత్సంగాల ద్వారా మనకు లభిస్తుంది. కాబట్టి ఈరోజు సత్సంగానికి వీళ్ళిద్దరు మహానుభావులు వచ్చారు. మేము ముగ్గురం ఈ సత్సంగంలో పాల్గొన్నాం. తర్వాత భగవంతుడు ఎవరైనా పంపితే అలా వచ్చిన సోదర సోదరిమణులతో కూడా ఈ సత్సంగ కార్యక్రమం జరుగుతుంది. అలా ఎవరు రాకపోయినా, ఎందుకంటే మాయ అనేది చాలా శక్తివంతమైంది. ఈ ప్రపంచమంతా మాయతో కప్పబడి ఉంది. మనుషులందరూ మాయతోటే నడపబడుతున్నారు. కాబట్టి తొందరగా భగవంతుని వైపు, మంచి మార్గం వైపు రావడానికి ఆ మాయ అందరికీ ఒప్పుకోదు. దాన్ని దాటుకొని రావాలంటే ఆ భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి, గురువు అనుగ్రహం ఉండాలి, పూర్వజన్మ సంస్కారం ఉండాలి. కాబట్టి అలా నా సోదరులు సోదరిమణులు వచ్చే వరకు నేను నా ప్రతి ఆదివారం ఒక వీడియో చేసి మీకు అందజేస్తూ ఉంటాను. అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ సాయిరామ్.